నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి మహబూబ్ నగర్లో ఒక పెద్ద ఆవిడ ఉంటారు. తన ఆవిడని చూసుకొని ఇంట్లో పని చేసుకొని వంట పని చేసుకొని అక్కడే ఉండాల్సి వస్తుంది. తన కండిషన్ వచ్చేసి వన్ సైడ్ పెరాలసిస్ వచ్చింది, ఒక పక్క పెరాలసిస్ వచ్చింది. తనకు సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాలి. డే టైంలో అయితే నార్మల్గా మనం దగ్గరుండి తీసుకెళ్తే మాత్రం వాష్రూమ్ బాత్రూమ్ వెళ్ళడం జరుగుతుంది. అదే నైట్ టైంలో అయితే మాత్రం ఆ డైపర్స్ వేయాల్సి వస్తుంది. అక్కడే మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఏరియా అడ్రస్ వచ్చేసి మహబూబ్ నగరు లోకల్, అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. 3 పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మాకు దగ్గర ఏరియాలో ఏమైనా డ్యూటీలు ఉంటే చెప్పండి అంటున్నారు. మేము మా దగ్గర ఏ డ్యూటీ వచ్చినా సరే మేము ఇదే యూట్యూబ్ ఛానల్లో పెడతాం. కాబట్టి మీరు కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మీకు వీడియో నచ్చితే. ఇంకొక విషయం ఏంటంటే నేను మా ఆఫీస్ నెంబర్ కూడా చెప్తాను. చాలామంది కాల్ చేస్తున్నారు, మాకు పార్ట్ టైం డ్యూటీలు చూడండి, 8 అవర్స్ 12 అవర్స్, లేదు అంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్తున్నారు. అలాంటి డ్యూటీలు ఏమున్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కాబట్టి అందుకోసమే మీకు పదే పదే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. తెలంగాణలో కావచ్చు, లేదు అంటే ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ ఉన్నా సరే డ్యూటీలు ఉన్నా సరే, బేబీ కేర్ ఉన్నా, లేదు అంటే పేషెంట్ కేర్ టేకర్ ఉన్నా, లేదు అంటే ఇంటి పని వంట పనికి, లేదు అంటే ఎల్డర్లీ కేర్ డ్యూటీ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కాబట్టి ప్రస్తుతానికైతే మహబూబ్ నగర్లో డ్యూటీ ఉన్నది. ఇంట్లో ఆవిడ ఒక్కరే ఉంటారు, ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి, ఆవిడకి 3 పూటలు భోజనం వండి పెట్టేసి ఆవిడని జాగ్రత్తగా చూసుకోవాలి. లేడీస్ కావాలి, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరున్నా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్కి 2 నెంబర్లు ఉంటాయి. నేను మొదట నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నెక్స్ట్ రెండో నెంబర్ ఒకవేళ ఫస్ట్ నెంబర్ కలవకుంటే మాత్రం రెండో నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు. దాని ద్వారా మేము దీనికి కలవకుంటే దానికి చేసి మేము దాని నుంచి కూడా మాట్లాడడం జరుగుతుంది. మీరు చేసేటప్పుడు చూసేటప్పుడు మాత్రం వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు లాస్ట్ వరకు చూస్తేనే అక్కడ ఉన్న కండిషన్తో పాటు అక్కడ ఏమేం చేయాలనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మా దగ్గర ఈ డ్యూటీ రాష్ట్రాలలో ఇంకా డ్యూటీలు ఉన్నాయి. ఇంటి పనికి కావచ్చు, వంట పనికి కావచ్చు, చిన్న పిల్లల్ని చూసుకోనికి కావచ్చు, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ నెంబర్కి మీరు ఒకవేళ కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ 9 గంటల కంటే ముందు చేసినా సరే మా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది, లేదు అంటే 5 గంటల కంటే తర్వాత చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈ మిడిల్ మధ్య మీ మధ్య టైంలోనే కాల్ చేసినప్పుడు మీకు ఒకవేళ మా నెంబర్ బిజీ వస్తే మాత్రం ఇంకో 10-15 నిమిషాలు ఆగి చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటున్నారు. మా ఆఫీస్ టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి అది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన దాంతో పాటు వేరే వేరే స్టేట్ నుంచి కూడా మాకు కాల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మీరు ఒకటి రెండు సార్లు చేయండి. లేదు అంటే డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీకి వస్తారా, లేదు అంటే బేబీ కేర్ టేకర్ డ్యూటీకి వస్తారా, లేదు అంటే చిన్నపిల్లల్ని చూసుకోనికి కావచ్చు, ఇంటి పని వంట పనికి కావచ్చు, ఓన్లీ 24/7కి అయితే మాత్రం మీరు మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అవి పంపించండి. వచ్చేటప్పుడు మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, బెడ్షీట్లు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఇది వాట్సాప్ నెంబరు. ఒకవేళ ఈ నెంబర్ బిజీ వస్తే ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్ కన్నా చేయవచ్చు. ఫస్ట్ నెంబర్ మాత్రమే ఓన్లీ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ వాట్సాప్ కూడా కలవకుంటే మాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ravinayak services అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఫాలో చేసి డైరెక్ట్ మాకు కాల్ చేసినా సరే ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మాట్లాడడం జరుగుతుంది.